మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. BRS MLC Dande Vithal ఎన్నికపై Telangana హైకోర్టు సంచలన తీర్పును వెలువరించింది. ఈ మేరకు ఎమ్మెల్సీగా దండె విఠల్ ఎన్నిక చెల్లదని న్యాయస్థానం ప్రకటించింది. కాంగ్రెస్ నేత పత్తిరెడ్డి రాజేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు తీర్పును వెల్లడించింది. అయితే ఆదిలాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా 2022లో దండె విఠల్ ఎన్నికైన సంగతి తెలిసిందే. ఫోర్జరీ సంతకాలతో తన పేరిట నామినేషన్ ఉపసంహరణకు ప్రయత్నించారని రాజేశ్వర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. అనంతరం విఠల్ ఎన్నికను వాలస్ చేస్తూ ఆయన కోర్టులో పిటిషన్ వేశారు. ఈ క్రమంలో దండె విఠల్ ఎమ్మెల్సీ ఎన్నికను హైకోర్టు రద్దు చేసింది. అదేవిధంగా దండె విఠల్ కు 50,000 రూపాయలు జరిమానా విధించింది. కాగా దండె విఠల్ న్యాయవాది అభ్యర్థన మేరకు Telangana హైకోర్టు తీర్పును 4 వారాలు సస్పెండ్ చేసింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.